హాయ్ అండి, అందరికీ నమస్కారము. అందరు ఎలా ఉన్నారా? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఈ రోజైతే మీకోసం నేను మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఈ టాపిక్లో వెళ్ళే ముందు నాకు ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు తీసే వీడియో మీకు రావాలి కనుక నన్నైతే సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. మనకి అమ్మవారికి ఎంత శాంతి రూపమో, అంటే మనకి శాంతి రూపంలో అమ్మవారు కనిపిస్తారు. అమ్మవారు మన శాంతి రూపంలో చూస్తే అమ్మవారు మన శాంతి రూపంలోనే బాగా దర్శనమిస్తారనమాట. అదే విధంగా అమ్మవారి ఉగ్రరూపం కూడా, అమ్మవారి ఉగ్రరూపాన్ని చూస్తే మనం తట్టుకోలేం, అంత ఉగ్రరూపం అనమాట. అమ్మవారికి కోపం వస్తే ఆ నిమిషం ఆ కోపాన్ని భరించలేక ఎదురుదారి అయితే ఖచ్చితంగా చేస్తుంది అనమాట. అంత కోపం అమ్మవారికి. కనుక అమ్మవారికి మన బాధలు చెప్పుకున్నామంటే ఆ బాధల్ని ఎవరు పెడుతున్నారు ఏంటి అని గమనించి మరి నాశనం చేస్తారనమాట. అంత కోపం అనమాట అమ్మవారికి. మనకి ఏదైనా బాధలు కలుగుతున్నారు, అమ్మ వాళ్ళ వల్ల మాకు శత్రువులుగా తయారయ్యారు, మమ్మల్ని వాళ్ళు బాధలు పెడుతూ ఉన్నారు, మేమేం పని చేసినా వాళ్ళు మమ్మల్ని ఆటంకాలు కలిగిస్తూ ఉన్నారు, ఈ విధంగా మేము ఏదైనా పని చేయాలంటే మాకు ముందుండి వాళ్ళు ఎదురు దెబ్బలు కొడుతూ ఉన్నారు అనుకునే వాళ్ళు ఈ అమ్మవారికి కనుక పూజ చేసి ఈ మంత్రాన్ని కనుక జపించి, అమ్మ నా సమస్యలను దూరం చెయ్యి, నా జోలికి వాళ్ళని రానియకుండా చెయ్యి అని చెప్పారంటే వాళ్ళు అంతు చూసేస్తుంది అనమాట. అంత కోపం, అంతు చూడడం అంటే ఇంకా మీ జోలికి కాదు కదా, మీ చుట్టుపక్కల కూడా రారనమాట. అలా చేస్తుంది అనమాట అమ్మవారు. అంత కోపం అనమాట అమ్మవారికి. ఆ అమ్మవారిని కనుక తలుచుకొని మా పనులకి నాశనం చేస్తున్నారు, ఒకవేళ మీ ఇంట్లో వాళ్ళే మిమ్మల్ని శత్రులుగా చూస్తున్నారనుకో, వాళ్ళని కూడా అట్లాగే చేస్తుంది అనమాట. ఇంట్లో వాళ్ళే, బయట వాళ్ళు, చిన్న పిల్లకాయలు, పెద్దోళ్ళు అని ఎవరిని చూడదు అమ్మవారు. ఆమెకి ఆ నిమిషం కోపం వస్తే వాళ్ళకి చేసి చూపిస్తుంది అనమాట. ఒకసారి అయితే మనం మంత్రాన్ని చదువుకుందాము. శ్రీ కిరాత వారాహి ధ్యానం. గోని ఘర్ఘర నిస్వనాంచిత ముఖాం కౌటల్య చింతాపరాం ఉగ్రం కాళీమఖాల మేఘ పటల చన్నోరు తేజస్వినీం క్రూరాం దీర్ఘ వినీల రోమ పటల మశ్రుయతామీశ్వరీం దాయత్ క్రోడముఖీం త్రిలోక జనని ముగ్రాసి దండాన్వితాం ఉగ్రరూపధరాం దేవీం క్వేరి మారణ తత్పరాం శత్రుపత్ని కంఠసూత్ర ఛేద కక్షూరికరూపిణీం దేవీం జగత్రయ శోభకారక క్రోధ సంయుతాం అతిక్రూరాం దీర్ఘదష్ట్రాం వారాహిం చతయేత్పరాం అంటూ ఈ సూత్రాన్ని కనుక చదివి అమ్మవారి ముందర గన ధ్యానం చేసి, అమ్మ వాళ్ళని మా జోలికి రానికుండా చెయ్యి, వాళ్ళు మమ్మల్ని హింసిస్తున్నారు, మేము ఏ పనికి వెళ్ళినా వాళ్ళు అడ్డంకులు తగులుతున్నారని అమ్మవారికి కనుక చెప్పుకున్నారంటే వాళ్ళ అంతు చూసి మీకైతే చూపిస్తుంది అనమాట. వాళ్ళకి అర్థం కాదు వాళ్ళకి ఏం జరుగుతుందో, మాకెందుకు ఇట్లా జరుగుతుంది మాకెందుకు ఇలా ఒళ్ళంతా ఏదోలాగుంది, మేమేంది వాళ్ళ జోలికి వెళ్ళటం లేదు, మేమేంది వాళ్ళ తరపున మంచిగా మారుతున్నాము అని వాళ్ళకే అర్థం కాదనమాట. అసలు ఏం జరుగుతుంది అన్నట్టు వాళ్ళకి తెలియకుండానే అమ్మవారు వాళ్ళని మీ జోలికి రాకుండా శాశ్వతంగా మీకు వాళ్ళకి శత్రు అనేది లేకుండా నాశనం చేస్తుందన్నమాట. అంటే వాళ్ళని మీ తరపున మంచిగా అయినా మారుస్తుంది, లేకపోతే వాళ్ళని భయపెట్టి ఇంకా మీ జోలికి రానికుండానే చేస్తుంది అనమాట. ఈ శ్లోకాన్ని కనుక చదివి అమ్మ మాకు వాళ్ళ వల్ల సమస్య ఉందని కనుక చెప్పారంటే వాళ్ళనైతే అంత చూడకుండా ఉండదు అమ్మవారు, అంత కోపం అన్నమాట. ఆమె శాంతాన్ని ఎలా అయితే మనం చూస్తామో ఆమె ఉగ్రాన్ని కూడా శత్రువులు అలాగే చూస్తారు. అమ్మవారికి ఉగ్రరూపం కనుక యుద్ధాన్ని చేసి అమ్మవారు గెలిచింది. ఆమె కోపంతో ఆమె వెనక్కి తిరగకుండా యుద్ధం చేస్తూ పోయేది అమ్మవారు. అంత కోపం ఆమెకి పోయి నేరుగా యుద్ధాన్ని అంతం చేసి వాళ్ళని యుద్ధ భూమిలో అంతం రాక్షసులను అంతం చేసి తిరిగి వచ్చేదాకా ఆమె వేగం ఆగదనమాట. అంత ఉగ్రరూపం అన్నమాట ఆమె. అందువలన మనకి ఎవరైనా శత్రువులు ఉంటే అమ్మవారిని కనుక కోరుకొని కనుక మీరు కనుక చేశారంటే వాళ్ళని నాశనం చేసి మీ జోలికి రాకుండా, అంటే నాశనం అంటే వాళ్ళని ఇంకా మీ జోలికి రాకుండా మీ మీద ప్రేమగానే మారుస్తారనమాట. అలా చేస్తుంది అనమాట అమ్మవారు. మీ ఇంట్లో వాళ్ళే మిమ్మల్ని బాధలు పెడుతుంటే మాత్రం చూస్తూ ఉండదు, వాళ్ళని కూడా అంత చూస్తుంది. అంత కోపం అన్నమాట అమ్మవారికి. మీరు కనుక అమ్మవారిని కనుక పూజించే వాళ్ళు ఎవరైనా సరే, వారాహి దేవుని మేము పూజిస్తున్నాము అనుకున్న వాళ్ళ ఇంట్లో వాళ్ళ పంచన కానీ ఎవరు ఉండకూడదు అనమాట. ఎందుకంటే వాళ్ళు ఏమైనా అన్నారంటే వాళ్ళని అమ్మవారు అంత చూస్తారనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నాకు చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి.